చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో టీడీపీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నారని, రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్సీపీ పరిపాలనా విధానం పట్ల ఆయన మండిపడ్డారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నియోజకవర్గంలో పుంగనూరు పట్టణంలో ఈస్ట్ మొగసాల, కుమ్మరవీధి, తోపుమఠములో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఎక్కడ చూసినా కూడా ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతూ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావాలని చెప్పి ప్రజలు పూర్తిగా నిర్ణయించుకున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. ఈ వైసీపీ అరాచక పాలన, ఈ రాష్ట్రంలో చేస్తున్న దౌర్జన్యకాండలో మొన్నటి దినము వాళ్ళ భూములను ఆన్లైన్ నుంచి తీసేసి ఒక వైసీపీ నాయకుడు దౌర్జన్యంగా అతని పేరు మీద ఆన్లైన్ చేసుకుంటే వాళ్ళ అధికారుల దగ్గరికి తిరిగి, కలెక్టర్ల దగ్గరికి తిరిగి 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 ఎవ్వరు కూడా వాళ్ళకి సమాధానం చెప్పకుండా దాటేసుకుంటా ఉంటే వాళ్ళ కుటుంబం ఏమీ దిక్కుచోతక ఒక బీసీ కుటుంబం ఆత్మహత్య చేసుకుంటా ఉందంటే ఈరోజు సిగ్గుతో తలవలుచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పరిపాలన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ చూసినా భూ కబ్జాలు, దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా స్మగ్లింగ్లు, ఇవి తప్ప వేరే పనులు కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసింది కానీ శూన్యమని తెలియజేస్తూ ఉంటా. మొన్నటి దినము వైజాగ్లో డ్రగ్స్, ఇదివరకు 2 నెలల క్రితము పెద్ద ఎత్తున మా నాయకుడు చంద్రబాబు నాయుడు వైజాగ్లో డ్రగ్స్ అమ్ముతున్నారు, పిల్లలంతా కూడా యువతంతా చెడిపోతుందని చెప్పి నెత్తి నోరు మొత్తుకొని ప్రతి మీటింగులో కూడా ఈ రాష్ట్రం అంతా తెలియజేస్తూ ఉంటే చీమకు నీరెత్తినట్టు కూడా ఈ ముఖ్యమంత్రికి పట్టించుకోకుండా నిన్నటి దినం కూడా మళ్ళా లోళ్ళు లోళ్ళు డ్రగ్స్ వైజాగ్లో దొరికిందంటే దీనికి కారకులు అక్కడ వైసీపీ నాయకులు కాదా అని నేను అడుగుతాను.
ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నుంచి పక్కన పెట్టేసి డ్రగ్స్, మాఫియా ఇవి తప్ప ఎక్కడ చూసినా యువతనంతా కూడా తప్పుడు దోవ పట్టించేసి ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా, కంపెనీలు లేకుండా ఈ కార్యక్రమాలకి ఇక్కడక్కడ ముఖ్యమంత్రి చేపడతా ఉన్నాడంటే సిగ్గుతో తల వంచుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నిర్ణయించుకుంటా ఉన్నారు. దీనికి తోడు రాబోయే ఎలక్షన్లో 30 రోజుల్లోనే ప్రజలు పూర్తిగా నిర్ణయించుకున్నారు. ఈ రాష్ట్రం నుంచి ఈ వైఎస్ఆర్ పరిపాలన తరిమి కొట్టకపోతే మన బిడ్డలకు కానీ మనకు కానీ భవిష్యత్తు ఉండదని చెప్పి పూర్తిగా నిర్ణయించుకున్నారు. ఇక్కడుండే మంత్రి మాయ మాటలు చెప్పుకుంటూ ఏమి ఈ పుంగనూరు నియోజకవర్గానికి చేసింది సున్నా, అభివృద్ధి ఏమి ఎక్కడ చూసినా కూడా ఆయన సొంత రోడ్లు నిన్న వేస్తే ఈ రోజు వెళ్ళిపోయి బొక్కలు పడే పరిస్థితి రోడ్లు ఉన్నాయంటే ఈయన చేసింది క్వాలిటీ ప్రతి పుంగనూరు పట్టణం ప్రజలందరూ చూస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, ఆయన స్వలాభం కోసము ఏ ఒక్క కంపెనీ కూడా ఏ రైతులకు కానీ ఒక రూపాయి నష్టపరిహారం కానీ ఇవ్వకుండా ప్రాజెక్టులు కట్టడము, కాంట్రాక్టులు చేసుకోవడము, దోచుకోవడం తప్ప 20 సంవత్సరాల్లో ఈ పట్టణానికి కానీ పుంగనూరు పట్టణానికి చేసింది శూన్యమని చెప్పి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రాబోయే 30 రోజుల్లో తెలుగుదేశం పార్టీ పుంగనూరులో జెండా ఎగరవేస్తారని చెప్పి ప్రజలు పూర్తిగా నిర్ణయించుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.